ఆకాశం కంపించిన యుగం అది. అసురుల గర్జనలు మూడు లోకాల్ని వణికిస్తుంటే దేవతలకు ఒక నాయకుడు, ఒక రక్షకుడు అవసరమైంది. అప్పుడు అదితి దేవి తపస్సులోంచి పుట్టాడు ఒక అగ్ని శిశువు, ఇంద్రుడు. మెరుపును చేతిలో ఆడించగల శక్తి, యుద్ధం కోసం పుట్టిన ధైర్యం. అందుకే విశ్వకర్మ రుద్రశక్తితో ఒక అస్త్రం తీర్చిదిద్దాడు, వజ్రాయుధం. దాన్ని పట్టుకున్న క్షణం ఆకాశమే వణికింది. సమరరంగంలో వృత్రాసురుడు పర్వతాలా ఎదిరించినా ఒకే ఘాటైన వజ్రప్రహారం అసురుడి అంతం. మూడు లోకాలు నిశ్వాసపోయాయి. దేవతలు ఒక స్వరంతో నినదించాయి, జయ దేవేంద్ర జయ. అలా ధైర్యం, శౌర్యం, లోక రక్షణను ఒంటరిగా భుజాన వేసుకున్న అతడే దేవతల రాజు ఇంద్రుడు.